విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖలు, మొన్న మధ్య ఓ బట్టల దుకాణానికి వెళ్ళానండి. అప్పుడు నన్ను ఒక ఆవిడ అదే పనిగా చూడటం గమనించాను. ఎప్పుడో చూసినట్లు అనిపించింది, కానీ ఆవిడెవరో గుర్తుకు రాలేదు. తనే నన్ను గుర్తుపట్టలేదానే అంటూ పలకరించేసరికి చప్పున గుర్తొచ్చేసింది. ఆవిడెవరో కాదండి, నాతో పాటు 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కలిసి చదివిన కామేశ్వరి. ఇంత పెద్దోళ్ళు అయిపోయాక మిమ్మల్ని ఏమే, ఓసే, కాదే అంటూ పిలవగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటారు అంటే మీ బాల్య స్నేహితులు తప్ప ఇంకెవరుంటారు? అంత చనువుగా ఎవరు పిలవలేరు కూడా. మళ్ళీ 20 ఏళ్ల తర్వాత అనుకోకుండా అలా కలుసుకున్నాం. అడ్రస్లు, ఫోన్ నంబర్లు ఇచ్చిపుచ్చుకున్నాం. మళ్ళీ కలవాలని వాగ్దానాలు చేసుకుని ఎవరిళ్ళకి వాళ్ళం వెళ్ళిపోయాం. సరే, ఆ తర్వాత సంగతులు ఈ కార్యక్రమం తర్వాత.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. మనలో చాలా మందికి స్వీట్స్ అంటే ఇష్టం కదండి. అందులోనూ పాలతో చేసిన స్వీట్స్ అంటే మరీ మరీ ఇష్టం. ఈ రోజు మనతో పాటు నర్మదా ఉన్నారు. నర్మదా పాలతో చేసిన ఒక స్వీట్ ఐటమ్ చేసి చూపిస్తానంటున్నారు. మరి అది ఎలాగో తెలుసుకుందామా? హాయ్ నర్మదా, ఎలా ఉన్నావు?
హాయ్ అనుష గారు, బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. మరి మన సకులందరి కోసం ఈ రోజు ఏ స్వీట్ ఐటమ్ అంటే పాలతో చేసి చూపిస్తాను అని చెప్పావు కదా, ఏ స్వీట్ ఐటమ్ చేసి చూపిస్తున్నావు?
అవునండి, సింధీ ఖీర్ చేయబోతున్నానండి.
సింధీ ఖీర్. ఇది ఎక్కడ స్పెషల్ ఐటమ్?
సింధీ వాళ్ళదండి.
సింధీ వాళ్ళది.
మోస్ట్లీ వాళ్ళు ఫెస్టివల్స్లో చాలా ప్రిఫర్ చేస్తుంటారండి.
మరి సింధీ ఖీర్కి కావాల్సిన పదార్థాలు చెప్తావా?
మిల్క్, నానబెట్టిన బియ్యం, డ్రై ఫ్రూట్స్ అండ్ ఇలాచీ పౌడర్, షుగర్, నెయ్యి, ఇంకా ఇది డెకరేట్ చేసుకోవడానికి.
గులాబీ రేకులు. మరి సింధీ ఖీర్కి కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ ప్రాసెస్ ఏంటండి?
చేద్దామండి. మిల్క్ బాయిల్ చేసుకుందామండి.
మిల్క్ బాయిల్.
అది బాయిల్ చేసి ఓకే.
స్టవ్ ఆన్ చేస్తాం. దీంట్లో మిల్క్ బాయిల్ చేసుకోవాలి అంటే పచ్చిపాలను తీసుకుని బాయిల్ చేసుకోవాలి.
అవునండి. ఇది యాక్చువల్గా నేను 2 కప్స్ మిల్క్ తీసుకున్నాను.
ఓకే,
ఇప్పుడు రైస్ 1 కప్ అయితే మిల్క్ 1:2 రేషియో.
రైస్ 1 కప్ అయితే మిల్క్ 2 కప్స్ తీసుకోవాలి.
2 కప్స్ తీసుకోవాలి.
ఓకే, ఏం చేస్తుంటారు?
యాక్చువల్గా ఇప్పుడు నా బీటెక్ కంప్లీట్ అయిపోయింది.
ఓకే
ప్రజెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను.
ఓకే
నాకు ఇంట్రెస్ట్ ఇలాంటి షోస్లో పార్టిసిపేట్ చేయాలని. మిల్క్ బాయిల్ అయిపోయిందండి.
ఓకే,
ఇందులో మనం ఇది ఇంకొంచెం బాయిల్ కానీ ఇది మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇది బియ్యం ఉంది కదా, నైట్ అంతా నానబెట్టుకోవాలి. లేదు ఈవినింగ్ అలా చేస్తున్నామంటే ఒక 5 అవర్స్ బిఫోర్ నానబెట్టుకుంటే చాలు.
5 గంటల ముందు పెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పేస్ట్ లాగా చేయాలా?
అవునండి. ఇందులో మీరు వాటర్ అనేసి చేసుకోవచ్చు, లేదా మిల్క్ అనేసి గ్రైండ్ చేసుకోవచ్చు.
ఓకే, దీంట్లో వేసేద్దాం. ఓకే, దీన్ని నేను వాటర్ ఏమైనా యాడ్ చేయాలా ఇప్పుడు?
కొంచెం వాటర్ యాడ్ చేసి గ్రైండ్ చేయండి.
సరిపోతుందా?
చాలు.
దీన్ని నేను మిక్స్ చేసి తీసుకొస్తాను.
ఓకే.
ఇలా సరిపోతుందా?
చాలండి. ఓకే.
ఓకే, పక్కన పెట్టేసేయాలి ఇందులో.
ఇందులో వేసేద్దాం.
ఓకే, మామూలుగా అంటే క్యారెట్తో అట్లా చేస్తుంటారు ఖీర్ ఎక్కువ, ఇది కాకపోతే ఇది బియ్యంతో.
క్యారెట్, బీట్రూట్తో ఇంకా సాబ్దానాతో చేస్తుంటారు.
అవును,
ఎప్పుడు ఇలా రైస్తో ఉండదు. సో ఇది కొంచెం డిఫరెంట్.
వంటలు ఇంట్లో ఎక్కువ చేస్తూ ఉంటావా?
లేదండి, యాక్చువల్గా నాకు నచ్చదు ఎక్కువ వంట అండి.
తక్కువ. నీకు స్వీట్ అంటే ఇష్టమా, ఎక్కువ హాట్ అంటే ఇష్టమా?
రెండు ప్రిఫర్ చేస్తానండి, అలా ఏం లేదు.
ఏదైనా తింటావు. అది ఎంతసేపు అట్లా చేయాలి పాలల్లో?
ఇది మొత్తం డిజాల్వ్ అయిపోవాలండి ఇందులో.
దాంట్లో మిక్స్ అయిపోవాలి.
ఇప్పుడు మనం ఇందులో షుగర్ యాడ్ చేసుకుందాం.
షుగరా?
షుగర్ నేను 1 కప్ తీసుకుంటున్నాను.
షుగర్ వేసిన తర్వాత ఇంకా కొంచెం లిక్విడ్ లాగా వస్తుంది కదా, షుగర్ పాకం కూడా వస్తుంది.
అవును. మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామా? ఇందులో నేను తీసుకున్నాను కాజు, ఇలా ఇంకా బాదం, కిస్మిస్, ఇంకా ఎండు ఖర్జూర ఉంటుంది.
ఎండు ఖర్జూర
ఇది డిపెండ్స్ అండి ఎవరెవరికి ఎలాంటి ఇంకా డ్రై ఫ్రూట్స్ వేరే కావాలి అంటే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు.
ఇంట్లో ఉన్నదాన్ని బట్టి తినేదాన్ని బట్టి అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, వేయించుకోవడానికి ఇది ఆన్ చేస్తాను.
ఓకే, ఇందులో యాక్చువల్గా 4 స్పూన్స్ నెయ్యి వేయాలి.
ఓకే,
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయిస్తున్నాం కాబట్టి దీంతో పాటు ఇందులో యాడ్ చేసేద్దాం.
వాటితోనే వేసేద్దాం. ఓకే,
స్పూన్ ఇవ్వండి.
నేతితో పాలు యాడ్ అవుతున్నాయి అంటే మంచి స్మెల్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది.
టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇంకా తర్వాత అది వేస్ట్ చేసేది ఏం లేకుండా డైరెక్ట్ వేసేసుకోవచ్చు అనమాట. ఓకే, వేడవని ఈలోపు ఇవి ఫ్రై అయ్యేలోపు మా సకులందరి కోసం మంచి చిట్కా.
ఓకే అండి. మోస్ట్లీ టీనేజర్స్ ట్యాన్ ప్రాబ్లం కోసం, ట్యాన్ గురించి చాలా ప్రాబ్లంగా ఫీల్ అవుతుంటారు.
ఎండలో తిరుగుతూ ఉంటారు.
సో అలా కాకుండా వాళ్ళు మామూలుగా బాత్ చేసే టబ్లోనే నింబు ఉంటుంది కదా, దాని జ్యూస్ పిండేసి చేసుకుంటే ఈ ట్యాన్ ప్రాబ్లం అనేది ఉండదు అన్నమాట.
చూసారు కదా సకులు, నర్మదా మంచి టిప్ చెప్పింది.
ఇది కొంచెం దగ్గరికి అనేది వచ్చే వరకు కలుపుతూ ఉండాలి, లేదు అంటే ఉండలు కట్టిపోతుంది.
ఓకే, ఉండలు కడుతుంది తిప్పుకుంటూ.
రైస్ కదా.
అవును, ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, ఇది ఆఫ్ చేసేస్తున్నాను.
ఓకే అండి, అది డైరెక్ట్ ఇందులో యాడ్ చేయండి.
వేసేద్దామా? ఓకే, మొత్తం మిక్స్ అయిపోయింది.
ఇంకొంచెం దగ్గరకు వచ్చాక తీసేసుకుందాం. ఇలాచీ పౌడర్ యాడ్ చేసి
ఓకే, దగ్గరకు వచ్చేసింది కదా. నెక్స్ట్ ఏం చేయాలి?
ఇందులో ఇలాచీ పౌడర్ యాడ్ చేద్దామండి.
ఓకే, ఇలాచీ పౌడర్తో పాటు
స్పూన్ ఇస్తారా? ఇందులో షుగర్ ఇంకా ఇలాచీ డైరెక్ట్గా గ్రైండ్ చేయడం, సో ఇలాచీ ఇందులో షుగర్ వేసేస్తే ఫ్రీగా ఉంటుంది, ఇంకా స్మూత్గా ఉంటుంది.
అవ్వదు, చిన్నగా ఉంటాయి కదా. ఓకే ఓకే, ఈజీగా మిక్స్ అవుతుంది పౌడర్. షుగర్ కూడా యాడ్ అవుతుంది కాబట్టి ముందు చూసుకునేటప్పుడు షుగర్ వేసుకునేటప్పుడు కొంచెం తగ్గించి వేసుకుంటే సరిపోతుందేమో. దీంట్లో కూడా కొంచెం యాడ్ అవుతుంది కదా.
అవునండి. ఇది ఒక బౌల్లో తీసేసుకుందామా?
తర్వాత ఇంకేమైనా చేయాలా?
అంతే అండి, అయిపోయింది. డెకరేట్ చేసుకుందాం రోజ్ పెటల్స్తో.
ఓకే, గులాబీ రేఖలతో డెకరేట్ చేసుకోవాలి. గులాబీ రేఖలు కూడా మనకి మంచిదే.
రెడీ అయిపోయింది అనుష గారు. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి.
సింధీ ఖీర్ రెడీ అయిపోయింది. మరి ఫస్ట్ మన సకులందరికీ చెప్దాం. సింధీ ఖీర్ టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. సింధీ ఖీర్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పాలు, నానబెట్టిన బియ్యం, పంచదార, డ్రై ఫ్రూట్స్, నెయ్యి, గులాబీ రేఖలు, పంచదార యాలకుల పౌడర్. సింధీ ఖీర్ తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో పాలు పోసి మరిగించుకోవాలి. ఈలోపు మిక్సీ గిన్నెలో నానబెట్టిన బియ్యం, కొద్దిగా వాటర్ పోసి మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఆ మిక్స్ను మరుగుతున్న పాలల్లో వేసి బాగా కలపాలి. తర్వాత సరిపడా పంచదార, వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసి స్టవ్ ఆఫ్ చేసే ముందు యాలకుల పొడి వేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. గులాబీ రేఖలతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, స్వీట్ స్వీట్ సింధీ ఖీర్ రెడీ. సింధీ ఖీర్కి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. నర్మదా చాలా టేస్టీగా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది. దీంట్లో మనకి నెయ్యి ఎక్కువ యాడ్ అయిన వల్ల ఇంకా ఎక్కువ టేస్టీగా ఉందన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. మంచి ఐటమ్ చేసి చూపించారు.
చాలా
Thank you very much.
My pleasure అండి.
చూసారు కదా సకులు, నర్మదా చేసి చూపించిన సింధీ ఖీర్ చాలా వెరైటీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలంటే మాకు కాల్ చేయాల్సిన నంబర్ 040 23556540కి కాల్ చేసి వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనండి.